గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
తెలంగాణలో అటు పాడితో పాటు పంటతో పాటు ఇటు పాడి వ్యవసాయ అనుబంధ రంగాలు కూడా అద్భుతంగా పురోగమించినాయి. మా ముదిరాజ్ సోదరులు, మా గంగపుత్ర సోదరులు ప్రభుత్వం తీసుకున్న ఒక్క చర్య వల్ల మేము ఖర్చు పెట్టింది దాదాపు నాలుగు వందల ముప్పై మూడు కోట్లు. రెండు వేల పద్నాలుగులో ఆనాడు two point six eight lakh tons ఉండేది మొత్తం ఫిషరీస్. ఇవాళ భారతదేశంలో number one state in inland fisheries Telangana, number one state. ఎందుకు? నాలుగు వందల ముప్పై మూడు కోట్లు ఖర్చు చేసినాం. దాదాపు ఐదు కోట్ల చేప పిల్లలు, ఐదు వందల కోట్ల చేప పిల్లలు పంపిణీ చేస్తే దానివల్ల మేము సృష్టించిన సంపద ముప్పై వేల కోట్లు. ఇది ఎందుకు చెప్పలే మీరు ఇచ్చిన శ్వేతపత్రంలో? అందుకే నేను అంటున్నా, ఈ శ్వేతపత్రం మా మత్స్యకారులైన ముదిరాజ్ సోదరులు, మా గంగపుత్ర సోదరులు వాళ్ళు సృష్టించిన రాష్ట్ర సంపద ఇగో ఇది. ఇగో మా గొల్ల కుర్మ సోదరులు, మా యాదవ సోదరులు, కుర్మ సోదరులు, వాళ్లకు మేము ఒక చిన్న కార్యక్రమం తీసుకొని ఎన్సిడిసి ఎన్సిడిఎస్ ద్వారా మేము ఒక జీవ సంపద పెంచే ప్రయత్నం చేస్తే గొర్రెల పదిహేను వేల కోట్ల సంపద మా యాదవ సోదరులు, మా కుర్మ సోదరులు దీన్ని ఎందుకు చూపెట్టారు మీ శ్వేతపత్రంలో? ఇగో మా రైతులు సృష్టించిన సంపద అరవై ఎనిమిది లక్షల టన్నుల నుంచి మూడున్నర కోట్ల టన్నులకు చేరింది. మా పాడి రైతులు సృష్టించిన సంపద నాలుగు పాయింట్ రెండు మిలియన్ టన్నుల నుంచి మరి ఈరోజు ఐదు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నులకు పెరిగింది. మీకు చేతనైతే ఈ పని చేయండి. రెండు వేల పద్నాలుగులో ఆనాడు ఇరవై ఏడు వేల ఎకరాల్లో ఉండేది మరి ఆయిల్ పామ్. మేము దిగిపోయే నాటికి మొన్న రెండు లక్షల ఎకరాలకు తీసుకొని పోయినాం. మేము టార్గెట్ పెట్టుకున్నాం రెండు వేల ఇరవై ఐదు కల్లా ఇరవై లక్షల ఎకరాలకు తీసుకొని పోవాలా ఆయిల్ పామ్ అని చెప్పి. దమ్ముంటే చేత అయితే ఇగో ఈ పని చేయండి, చేసి రాష్ట్ర ప్రజలకు రైతాంగానికి అండగా నిలబడండి. ఇన్ని పనులు చేసిన ప్రభుత్వాన్ని నిందిస్తూ ఈ సంపద సృష్టిని ప్రస్తావించకుండా ఏ డొల్ల రాజకీయం అయితే మీరు చేసినారో అది తప్పు అనేది రాష్ట్ర ప్రజలకి ఈ శ్వేతపత్రం ద్వారా నేను వివరించే ప్రయత్నం చేస్తా ఉన్నాను. మరి ఇక సంక్షేమం గురించి అయితే మీకు తెలుసు.